హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ ఈ సినిమా గురించి ఇక నుంచి అభిమానులకు జనవరి నెల సంక్రాంతి పండగ వెళ్ళిపోయేదాకా కూడా అభిమానులకు మాత్రం నెల రోజులు కూడా పండగేనండి. ఎందుకంటే ఈ సినిమాకు సంబంధించిన ఒక్కొక్క అప్డేట్ అనేది ఇక వస్తూనే ఉంటుంది. అభిమానులకి ఇక నుంచి ఈ 30 రోజుల పాటు కూడా పండగ రోజులే అన్నట్టు అనుకోవాలి. నిన్న సినీ విలేకరులతోని అనిల్ రావిపూడి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. ఆ ప్రెస్ మీట్లో మనకి తెలియని విషయాలు, అంతేకాకుండా ఈ సినిమాకు సంబంధించి మంచి మంచి అప్డేట్లు అనేది ఇచ్చారండి. ముఖ్యంగా అతను చెప్పిన మాటలలో నాకు అర్థమైందంటే, చిరంజీవి గారిని ఈ సినిమా కోసం, అంటే మనం ఇంతకుముందు చిరంజీవి గారి ఫ్యామిలీ సినిమాలు చాలా చూసాం. ఇది డాడీ సినిమా కావచ్చు, తర్వాత హిట్లర్ సినిమా కావచ్చు, ఆపద్ బాంధవుడు సినిమా కావచ్చు, స్వయం కృషి కావచ్చు, ఇలా చెప్పుకోవాలంటే చిరంజీవి గారి ఫ్యామిలీ సినిమాలు చాలా సినిమాలు వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు ఇంచుమించు అన్నీ కూడా సూపర్ హిట్ మూవీలే. అదే కోనకి సంబంధించి దాదాపు ఫ్యామిలీ సినిమాలు, దాదాపు ఫ్యామిలీ కథలు మరుగుపడిపోతున్న సమయంలో దాదాపు కుటుంబ కథలు, కుటుంబ సన్నివేశాలకు సంబంధించిన సినిమాలనేవి మరుగుపడిపోతున్న ఈ కాలంలో, ఈ రోజుల్లో మళ్ళీ అలాంటి మంచి కంటెంట్తోని ప్రేక్షకుల ముందుకు రావాలన్న ఉద్దేశంతో, ఇది చిరంజీవి గారి ఉద్దేశం కావచ్చు, డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్టర్ గారి ఉద్దేశం కావచ్చు, అలాంటి కథని ఎన్నుకొని మన ముందుకు సంక్రాంతి కానుకగా వస్తున్నారండి. ఈ రోజుల్లో అందులో ఒక స్టార్ హీరో, ఒక మెగాస్టార్ అయిన చిరంజీవి గారు ఇలాంటి కథతోని ముందరకు వస్తుందంటే మనం ఆ కథని అంత తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే చాలామంది అంటున్నారు, నాకు ఈ మధ్యకాలంలో చిరంజీవి గారిని చాలామంది తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేంటంటే ఆ హీరో ఈ హీరో అని నేను ఆ పేర్లు అయితే చెప్పనులే, కానీ కొంతమంది అగ్ర హీరోలతోని చిరంజీవి గారిని పోలుస్తూ ఆ అగ్ర హీరోలో యాక్షన్ కావచ్చు, డైలాగులు కావచ్చు, ఇలాగ అన్ని కళలు కలగలిపిన హీరో ఆ హీరోలు అయితే, చిరంజీవి గారు మాత్రం ఒక కామెడీ హీరోగా కొంతమంది మాట్లాడారండి. నాకు అక్కడే చాలా బాధ కలిగిందనమాట. అసలు చిరంజీవి గారిని అంత తక్కువ చేసి మాట్లాడిన కొంతమందికి నేను చెప్పేది ఏంటంటే, కరెక్టే, చిరంజీవి గారు కామెడీ హీరో, కామెడీ హీరో కాబట్టి అతనికి పద్మభూషణ్ వచ్చింది, కామెడీ హీరో కాబట్టి అతనికి పద్మ విభూషణ్ వచ్చింది, కామెడీ హీరో కాబట్టి ఎన్నో నంది అవార్డులు అందుకుండు, కామెడీ హీరో కాబట్టి సినీ ఇండస్ట్రీ 75 సంవత్సరాల సందర్భంగా స్వర్ణోత్సవం జరుపుకునేటప్పుడు చిరంజీవి గారికి ఏ అవార్డు వచ్చిందో ఆ దాని వెనకాల ఎంత కుట్ర జరిగిందో, చిరంజీవి గారు అట్లాంటి అవార్డు వచ్చినా కానీ సున్నితంగా దాన్ని తిరస్కరించి ఇప్పటికి కూడా హోల్డ్లో పెట్టిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంతేకాకుండా దాదాపు 24,000 స్టప్పులు వేసిన స్టప్పు వేయకుండా, మరి ఎప్పుడు లెక్కేశారో, ఎలా లెక్కేశారో, ఎలాగ వాళ్ళు గెజ్జేశారో అనేది నాకు తెలియదు, కానీ దాదాపు 24,000 స్టప్పులు, అన్ని రకాల స్టప్పులు వేసిన వ్యక్తి చిరంజీవి గారు. కరెక్టే, అతను కామెడీ హీరోనే. అన్ని వేల రకాల స్టప్పులు వేసి గిన్నిస్ బుక్కి ఎక్కిండు. మరి చిరంజీవి గారిని పూచిక పుల్లలాగా తీసేసి ఈ రోజున ఒక కామెడీ హీరో అని చెప్పేసి కొంతమంది యూట్యూబర్లు మాట్లాడుతున్నారు అన్నమాట. ఒక కామెడీ హీరో అని చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడి సునకానందం పొందటం తప్ప, చిరంజీవి గారిని ఎట్లయినా కానీ డిగ్రేట్గా మాట్లాడాలి, ఏ రకంగా అయినా అయితేనే మాత్రం ఆయన తక్కువ చేసి మాట్లాడాలి అని చూసేటోళ్ళు చాలామంది అనమాట. ఈ రోజుల్లో కూడా ఒక కుటుంబ కథా చిత్రం ఎన్నుకున్నంటే చిరంజీవి గారు కుటుంబ కథా చిత్రాలంటేనే ఈ రోజున మరుగుపడిపోతున్నాయి. ఎవరం సవరం లేని కథలతోని వాళ్ళు చిన్న హీరోలా పెద్ద హీరోలా అని తెలుసుకోకుండా వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెడుతూ మళ్ళా ఆ డబ్బులు అనేది తిరగొస్తాయో రావో అని చెప్పి తెలియని పరిస్థితిలో సినిమాలు తీస్తూ అయితే హిట్టు లేకపోతే పట్టు, ఇలాంటి పరిస్థితి కూడా దాపరించిందనమాట. అయినా సరే చిరంజీవి గారిని ఏదో రకంగా అయితే ఏ రకంగా అయితేనే మాత్రం డిగ్రేడ్ చేసి మాట్లాడాలి, తక్కువ చేసి మాట్లాడాలి. చివరకు వీళ్ళు ఎంత దిగజారి మాట్లాడుతున్నారంటే ఒక కామెడీ హీరోతో పోలుస్తూ, అంటే ఇంత గొప్ప నటును కూడా మీరు కామెడీ హీరోని ఎలా అంటున్నారో నాకు అర్థం కావట్లే. ఒక సినిమా అంటే ఒకే జోనర్లో పోదు, ఏ సినిమా అయినా తీసుకోండి, కామెడీ ఉండాలి, ఎమోషన్ ఉండాలి, డాన్స్ ఉండాలి, సాంగ్స్ ఉండాలి, అలాగే స్టోరీ కూడా యాక్షన్ ఉండాలి, సెంటిమెంట్ ఉండాలి, సెంటిమెంట్ను పండించాలి, అన్ని రకాల కలగలుపుకున్నదే సినిమా. అరే నిన్నగాక మొన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేలాటికి నా అంత మొగోడు లేడు అన్నట్టుగా ఏదో చేపకు ఈత నేర్పించినట్టుగా, చేప పుట్టంగానే ఈత నేర్చేసుకుంటుంది, దానికి మనం నేర్పించాల్సిన అవసరం లే. చేపకు ఈత నేర్పించినట్టుగా చిరంజీవి గారి లాంటి వ్యక్తికే, అంత పెద్ద స్టార్కే మనం చెప్పడం అన్నమాట. నువ్వు ఈ సినిమాలు తీస్తే బాగుంటుంది, చిరంజీవి గారు వయసుకు తగ్గ సినిమాలు తీస్తుండా అని కొంతమంది, ఈ వయసులో కూడా నీకు అవసరమా అని చెప్పి కొంతమంది, బాలకృష్ణ గారు చూసారా ఏ పాత్రలు ఎన్నుకుంటున్నా చెప్పి కొంతమంది, రజనీకాంత్ గారు చూసారా ఎలాంటి పాత్రలు ఎన్నుకొని చేస్తానని చెప్పి కొంతమంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరి ఇష్టం వాళ్ళదే. ఒక హీరోకి నప్పిన పాత్రలు మరో హీరోకి నప్పవు. అలాగే మనం చాలాసార్లు చూసాం, ఒక హీరో దగ్గరికి వెళ్ళిన కథలు ఈ కథ నాకు నప్పదు అని చెప్పి వదిలేసిన కథలు కూడా మళ్ళీ అదే కథలు పట్టుకొని ఇంకో అగ్ర హీరో దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అగ్ర హీరోతో నా సినిమా తీసిన తర్వాత బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి రికార్డులు కూడా బ్రేక్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయన్నమాట. అట్లాంటి కథలు కూడా ఉన్నాయి.
చిరంజీవి గారు అన్ని రకాల పాత్రలు వేసి మెప్పించగల గొప్ప నటుడు అనమాట. చాలామంది అనుకోవచ్చు పౌరాణిక చిత్రాలలో చిరంజీవి గారు ఎప్పుడు నటించలేదు కదా అని. ఎందుకు నటించలేదు? శివుడిగా నటించలేదా శ్రీమందనాథ సినిమాలలో? సాంఘిక సినిమాలలో నటించలేదా? ఫ్యాషనిస్ట్గా నటించలేదా? ఎమోషన్ సినిమాలు నటించలేదా? యాక్షన్ పరమైన సినిమాలు నటించలేదా? అలాగే కామెడీ సినిమాలలో నటించలేదా? ఒక ఫైట్లోను, ఒక డాన్స్లోను, ఒక యాక్టింగ్లోను, ఒక యాక్షన్లోను, ఒక ఎమోషన్లోను, ఒక కామెడీలోను అన్ని రకాల పాత్రలు చేసి అన్ని విధాలుగా మెప్పించిన వ్యక్తిని కూడా ఈ రోజున కొంతమంది యూట్యూబర్లు అతన్ని హర్ట్ చేయడానికి చిరంజీవి గారు చూసారా ఒక కామెడీ కథను ఎన్నుకొని కామెడీ సినిమా చేస్తానని చెప్పి ఆ సినిమాను కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నారు అనమాట. చూద్దాం, ఎట్లయితేనే అనిల్ రావిపూడి గారు సంక్రాంతి పండగ సందర్భంగా వస్తుందని చెప్పేసి ఇన్ని రోజులకు చెప్పారు. దాని డేట్ అయితే మాత్రం ప్రకటించలేదు, కానీ నిన్న ఆ డేట్ని అయితే మాత్రం ప్రకటించేశారు. జనవరి 12వ తారీఖున రిలీజ్ అవుతుంది ఈ సినిమా. రిలీజ్ అయినాక మాట్లాడండి. ఎవరైతే చిరంజీవి గారిని, చిరంజీవి గారు రాబోతున్న సినిమాని ఉద్దేశించి ఎవరైతే హేళనగా మాట్లాడారో వాళ్ళందరికీ కరెక్ట్ అయిన సమాధానమే ఈ సినిమా అవుతుంది.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.